గౌతమ్ని జడ్జ్ వార్న్ చేస్తూ ఉంటుంది. మీరు ఇలా సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడితే మీరు కోర్టు టైంని వృధా చేస్తున్నారని మేము భావించాల్సి వస్తుంది. అది మీరు కోర్టుకు మర్యాద ఇవ్వనట్టు, మీ పైన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని జడ్జ్ గౌతమ్కి వార్నింగ్ ఇవ్వగానే, లేదు మేడం, తను అన్ని అబద్ధాలే చెప్తుంది అని అనేస్తాడు గౌతమ్. దాంతో యామిని, అతిథి ఇద్దరు షాక్ అవుతారు. మళ్ళీ గౌతమ్ ఇలా అంటుంటాడు, తను అబద్ధాలు చెప్తుందని నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను మేడం అని అనేస్తాడు గౌతమ్. జడ్జ్ అలా చూస్తూ ఉండగా ఇప్పుడు గౌతమ్ ఏం చేస్తాడా అని అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. సుభద్ర, అర్జున్ ప్రసాద్ కూడా అర్జున్ ఏ స్టెప్ తీసుకోబోతున్నాడు అని టెన్షన్ పడుతూ ఉండగా తన బోన్లో నుండి దిగి అహల్య బోన్ దగ్గరికి వచ్చి రా అన్నట్టు అహల్య చేయి పట్టుకొని కోర్టు మధ్యలోకి తీసుకొస్తాడు గౌతమ్. ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నిజాలని నా మీద ఒట్టు వేసి చెప్పహల్య అని అంటూ తన చేయిని గౌతమ్ తన తలపై పెట్టుకొని అహల్య కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటాడు. దాంతో అహల్య చిక్కుకుపోతుంది. ఇప్పుడు అబద్ధం చెప్పలేదు కాబట్టి అహల్య తలదించుకుంటుంది. కోర్టు విడాకుల కేసుని కొట్టేస్తుందా? ఆ తర్వాత శ్రావ్యని యామిని ఎంత టార్చర్ పెడుతుందో, ఇప్పటికైనా అతిథి మనసు మార్చుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.